Hi friends, welcome to village boy uppy. ఈరోజు అయితే పక్క ఊరికి అయితే వచ్చినాం చేపల కోసం అని, కొర్రమీను చేపలకు అయితే వచ్చినాం. ముందుకైతే వెళ్దాం, మరి కట్ట మించి అయితే కిందికి దిగుతాను. కొత్త వాళ్ళు మన వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక బావి ఉంది, ఈ బావిలో చేపలు ఉన్నాయి కూడా చూద్దాం. రే చేపలు ఉన్నాయి కదా, ఇలాగా పైన పైన తిరుగుతున్నాయి రే చేపలు. ఏం చేపలు రీ? రే కొర్రమీనులు ఉన్నట్టున్నాయి కదా ఇలా,
పుల్చాలు ఉన్నాయి, కవులు కూడా ఉన్నాయి.
కొర్రమీనులు ఉన్నాయి చేపలు చూడు ఫ్రెండ్స్, కనబడుతున్నాయి మంచిగా.
పీసులు ఇంకున్నాయి.
ఏ నేను ఓ లేదుగా.
నిన్న రాపిచ్చుడే బాగానే మళ్ళీ సారు
ఎంత ఉంది? తక్కువ ఉందా? ఏ ఆ?
ముప్పై మార్కులది ఇరవై ఐదు ముప్పై దాకా రాపిచ్చారు పేపర్.
ఏ షాప్ ఉందా? కొయ్య మీద ఒకటేనా?
బిట్ పేపర్లో
ఇక్కడ వలలతోనైతే పడతాళ్ళు, ఇసురు వల ఎత్తాళ్ళు, ఇసురు వల వేసి పట్టి అందులో బత్తల నుంచి తీసుకొచ్చి అయితే ఇక్కడ అమ్ముతాళ్ళు. చూడొచ్చు, చెరువు ఎండిపోతానికి వచ్చింది కదా, ఇసురు వల వేసిండు అక్కడ తాత. ఏదో చేప పట్టుకొత్తాడు, దయ్యం చేప కదా అది. ఊరిని ఏమో దయ్యం చేప పట్టుకొత్తాడు వీడికి.
దయ్యం చేప అది.
నిన్నలేదా సత్తది.
రెండు
అవును.
అది చావదా, అది నడుచుకుంటా పోతుంది. అది మనిషి కాళ్ళతో నట్టు నడుస్తుంది, అట్లా నడుస్తుంది అది.
అంతేనా?
నిలబడి ఇప్పుడు మనం ఎట్లా నిలబడ్డా అది అట్లా నిలబడి నడుస్తుంది.
నిలబడతాయా?
నేను ఉన్న కాడ అయితే అలా పడతాయి కదా పీసులు అన్నీ,
కడుతుంది అది.
ఏ కడతదిలే.
చూడు,
డేంజరస్ అది.
హలో హలో,
దీనికి మొత్తం ముళ్ళులే ఉన్నాయి చూడు బావ, పట్టుకో.
అదే కూడా ముళ్ళుతోనే మనిషిని సరే సైడ్లో కూడా ముళ్ళే ఉన్నాయి.
అగోయ్ ముళ్ళులు.
నేను ముళ్ళనా మరగదాకు
అన్ని ముళ్ళే. ఓ అది ఇచ్చి అంటది.
ఎంత కేజీ? ఎంత కొరిమేళ్ళు కేజీ ఎంత?
మూడు వందలు
ఈ తెల్ల చేపలు అయితే
నూట ఇరవై కేజీ.
నూటూరు ఆ మామూలు కిత్త పోతాడు
లేవు, నీదే ఫస్ట్.
లేరా నాకు ఆ బురదలకు నేను ఏడవస్తా.
నిజం.
పెట్టు.
చిల్లర ఉన్నాయా ఇక్కడ? రెండు వందలు.
కానగానే బేటా అదే
కొంచెం ఎక్కువ ఉందిరా.
ఎక్కువ గుక్క పో తీసుకురా.
ఎవరికి ఎవరికి?
అవ్వ తీసుకోరా. కవర్లేదు కదా. ఇదబ్బా
మూడు వందలు తాతకి.
కాదు. చాలా ఇంకా రెండేనా?
ఇది తీసుకుంటే అయిపోరా మనం అప్పటి నుంచి
పావు మూడు వేలు ఉంటుంది అది.
నీకా?
అప్పటి చూసి తీసుకుంటే అయిపో మనం.
గట్ట ఒక రెండు వేల బాబు.
మునిగిపోయిందారా?
అదే.
ఇక్కడ తెల్ల చేపలేమో నూట ఇరవై రూపాయల కేజీ, కొరమీనులేమో మూడు వందల రూపాయల కేజీ. ఇక్కడ మొత్తం కొనుక్కోపోతారు చాలా మంది అయితే వచ్చి ఇక్కడ పట్టిన పట్టినట్టే అమ్ముడు పోతున్నాయి.
మెత్తపడదానా?
మా సార్ తిడతాడు అట్లా.
మరి బతికిదిగో గూగుల్ ఆడుతుంది.
ఈ చేప చచ్చింది, వంద రూపాయలకి ఇస్తారట ఈ చేపను.
పోరడు మర్చిపోయిండ్రా.
ఎవరు మర్చిపోయారు?
ఆడు బోలను కొడుకు ఆడ ఒట్టుకేసిందా ఎండలో వచ్చింది అది. అరే గట్టిగా ఉందిరా మరి.
తీసుకుందా? అదే అదే తీసుకో.
అయితే మురిగింది అయితే.
ఎట్లా ఇప్పుడు ఉండడే కదా.
వంద రూపాయలు.
మా చెరువు కట్ట అయితే ఇది. కట్ట నుంచి అయితే దిగి అయితే కిందికి అయితే వచ్చినాం మనం. ఆడ చేపలు పడతారు. పోదాం రా, లోతుండదు.
పాయింట్ నాది కింది పైకి పోదురా.
పైకి పోవడం ఎందుకు, పోకపోవడం ఎందుకు, రారాదు. నుంచి అయితే వస్తాను చూడొచ్చు. నీళ్ళు ఫ్రెండ్స్.
పోడా
ఏమైందిరా, దిగబడ్డదారా?
పంది పంది కొన్నావు
నువ్వున్నావా నేనున్నారా?
పాయింట్ తడిసే పోడా. నీ అనుకోలేని తెంగితే అనుకోలేని తెంగితే కావాలని తీసుకుపోయినావు కదా నన్ను.
పైకి అనుకోలే గారా పాయింట్. ఏందిరా అది? ఊరి పింగర పింగర ఎగురుతున్నాయి గారా చేపలు. మేము చేపలు పట్టే దగ్గరికి వెళ్తా ఉంటే ఇక్కడనైతే చేపలు ఎగురుతున్నాయి.
ఏమన్నా దిగపడే కాంచే పట్టుకోతి.
ఏ చేపలు వేసిర్రా?
అయ్యి అయ్యి
ఏం చేపలు రీ?
బొచ్చ బొచ్చ తీసుకుందాం మనం. ఇది తీసుకో,
లేదు రా, రాదట్లే ఇక.
బొచ్చి
అదందుకో. ఒరే ఎన్ని తీసుకుంటావే నువ్వు?
నాకు ఇది ఏ
నువ్వు తేప కోట వేసుకుంటావు సంచిలా?
ఎందుకు ఇప్పుడు ఏమో
నాకే పోదాం మళ్ళీ దొరికే దొరకవు దొరకవు తర్వాత నాకే బాగా పంపడం డబ్బు ఇచ్చిన.
ఎవరికి ఆయన గుదాల లావులా చేపలు తింటాను ఆయనకి ఎందుకు?
కొరమేను వచ్చినాయి ఆయనకు.
అలా ఆల్రెడీ వచ్చింది. కురిమైన అన్నయ్య జోగించుకుంటాను. ఇది మళ్ళీ ఉన్నాయి, జోగించుకొని పో. ఏం గుద్దురు గుద్దింది రెడీ చేప.
కొరమేలు ఎన్ని ఉంటాయి అని జోకు నాలుగు కేజీలు.
ఆ తెల్ల చేప తీసుకొని జోకించుకొని పోయి ఇక.
ఆడ చూసినా మీరే కనపడతారా?
ఎవరు
మీరు
ఇవి తెల్ల చేప జోకించుకొని పోయి ఇక.
నాకు కావాలి డబ్బులు ఇచ్చినాడా నేను డబ్బు మరి నేనేం చేయాలి?
ఈ జోకించుకోపో రెండు కేలు అయితే
అది ఏను అది తీసుకో
ఇంకా పడతాయి, పర్లేదు. ఇంకా
వేసుకోమని ఆగరాదు మరి ఒక రౌండ్ పెద్ద పడితే.
నువ్వు కూడా ఆగకుండా
జోకించుకోపా. అయితే అది జోకించుకో ఓ బాబాయ్, అది జోకించుకోపా.
అయితే ఎందుకు వద్దు అంటే సర్లకు రావా ఇక?
ఏమైతుంది?
ముసలోను
ఇదే గ్యాస్ కట్టు మనకు కావాల్సింది. మూడు కేజీలన్నర గ్యాస్ కట్ట ఇది. ఇదే మనం తీసుకున్నది.
పోద్ది అలా పోద్ది.
పట్టుకోరు పట్టుకోరు పట్టుకోరు.
పట్టుకోరా,
ఆగుతలేదా?
అలేసుకో అలేసుకో మళ్ళీ పోద్ది అది సత్తది అది. అరే
మంచి మంచిగా పెట్టు.
పోయి పో జోకించుకో పోయి.
దిగబడుతుంది, చిన్నగా పో మరి.
చేపలు ఇక్కడ చుట్టూ జోపుకొత్తాళ్ళు, ఒక పది మంది దాకా చుట్టూ జోపుకొచ్చి తర్వాత ఇసురు వలేస్తే చేపలు గట్ల పడతాళ్ళు వీళ్ళైతే. చూడొచ్చు మామ.
పోతానా జోకుతాను కదా.
ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే మనం అయితే రెండు మూడు కేజీల గ్యాస్ కట్ అయితే తీసుకున్నాం.
మూడు కేజీలు.
మూడు కేజీల చూడొచ్చు, మూడు కేజీల గ్యాస్ కట్ ఫ్రెండ్స్ చూడొచ్చు. అద్భుతంగా ఉంది చూస్తానికి అయితే. ఇలా కూర అవుతుంది. కొత్త వాళ్ళు మన వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి అయితే క్లియర్ కట్గా అయితే చూపెడతాను నేను గ్యాస్ కట్ని అయితే. సర్చ్ పెడతాను ఇక ముఖం మీద పెడుతుంది చూద్దాం.
మరి తక్కువ ఉందా అది? మూడున్నర
మూడున్నర కేజీలు గ్యాస్ కట్ ఫ్రెండ్స్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే మనం మూడు మూడు కేజీల మూడున్నర మూడున్నర కేజీల గ్యాస్ కట్ ఇది చూడొచ్చు ఎంత పొడుగుందో.
మూడున్నర ఇందాకడదాం మూడు కేజీలు.
అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
బాబా బాబా మీరు వస్తుందేమరా అది?
వస్తుందా ఇది గ్యాస్ కట్టు? మన నడుము పొడుగుంటట్టుంది యారా. కొత్త వాళ్ళు మన వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేమైనా చెప్తావారా నువ్వు?
ఇప్పుడు ఏం చెప్పేటట్లేదు, ఎండ కొడుతుంది బాగా.
హాయ్.
ఇప్పుడు ఏం చెప్పేటట్లేదు, ఎండ కొడుతుంది బాగా.
మూడున్నర కేజీల గ్యాస్ కట్టు మొత్తం ఫోన్ నిండిపోయింది, అంత పెద్ద దాకా ఉంది చూడొచ్చు. మామూలు చేప కాదు ఇది.
తీస్తానన్నా తీస్తానుగా.
కనబడుతుంది. ఇంకొకటి రెండు రూపాయల బిల్లు అంత ఉన్నాయి కదా.
పొట్ట అయ్యా అంత గట్టిగా ఉన్నది.
గొడ్డలు తెచ్చి నరకన మధ్యలోకి
నరకం కత్తిపీట తెగుతలేదు, ఫస్ట్
కచ్చేతనమా ఊరిని
తెగుతలేదు.
కత్తి పెట్టి దిగుతున్నాయి కదా, మందమైంది. కత్తి పెట్టి దిగదురా,
మరి ఎట్లా దానికి నూరుపో తప్పు.
ఖరాబ్ అవుతుంది. దీంతో దీంతో కొత్తి ఖరాబ్ అవుతుంది.
మరి ఎట్లా మరి జాంకర ఎట్లా కోసుకుందామన్నా? ఇరుగుతుంది, ఖరాబ్ కదా, ఖరాబ్
తిరగనియాను కానీ చేప ఖరాబ్ అవుతుందా
చేప ఖరాబ్ అవుతుంది. దానికి రంపె లెక్క లేదా?
అట్లా అంటావు. దీంతోనే మరి లెక్క.
దాంతో నూరుపో దాన్ని మళ్ళీ నూరు. దాంతో చిన్న చేప తెగుతుందేమో.
అది ఇప్పుడు ఇట్లా పోయాలి ఫ్రెండ్స్.
అన్న దానికి మళ్ళీ
కనుసుడు అవుతుంది కొయ్యలేక. అమ్మ నవర పట్టెలు ఏం చేసుకుంటే ఏనా
ఇది బంగారు కాదు కదా, మరి దానికి అదంత ఎందుకుంటుంది?
సంగతి కాదు, గ్యాస్ కట్టి చూడు. బుగ్గతో ఆడుకుంటావా?
నేను అదే అడిగింది బుగ్గన. కడుపులో బుగ్గుండు ఏందన్న
నడకేసుకోవాలి. చూడు ఫ్రెండ్స్, బుగ్గ ఇది.
చితకకుండా కట్ చేసింది దాన్ని.
సూపర్ బండి ఎగిరినట్టు ఎగురుతుంది ఫ్రెండ్స్ అది. ఇది నవర పట్టిది, మధ్యలో కొయ్యాలి. ఇది చూడు ఫ్రెండ్స్, మెంతు పొడి
ఎక్కువ వేసిన.
సరిపోయేంత, అల్లం సరిపోయేంత అల్లం, కొంచెం ఎక్కువైనా పర్లేదు, అల్లం ఎంత ఎక్కువైతే అంత మంచిగా ఉంటుంది. ఎర్రటి కారం మూడు చెంచాలు వేసుకోవాలి. ఉప్పు, తెల్లటి ఉప్పు, సన్ఫ్లవర్ ఆయిల్ ఇక కలుపుకోవాలి. కలుపుడు అయిపోయింది ఫ్రెండ్స్, గింతే.